స్తుతులకు పాత్రుడా నీకు వందనాలయ్యా. మహిమా స్వరూపుడా నీకు వందనాలయ్యా. ఉన్నతుడా నీకు వందనాలయ్యా. యోగ్యత అర్హత లేని నన్ను మమ్మల్ని ప్రేమించిన వాడా నీకు స్తోత్రములయ్యా. అయ్యా ఉన్నతుడైనటువంటి నా తండ్రి నీకు స్తోత్రాలనైనా. మహిమా స్వరూపుడమైన తండ్రి నీకు స్తోత్రాలయ్యా. దేవా మా కొరకు భూమినే తెంచిన వాడా నీకు స్తోత్రములేసయ్యని అందరము హృదయపూర్వకంగా ఆయన పరిశుద్ధ నామాన్ని ఘనపరిచి ఆరాధించడానికి హృదయాలను సిద్ధపరచుకుందాం.
స్తోత్రం.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఉన్నతుడా నీకు వందనాలు, ఉన్నతుడా నీకు వందనాలు, అత్యున్నతుడా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను.
పరమ తండ్రి స్తోత్రం, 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 స్తోత్రం.
అందరూ స్తుతులు చెప్దామా?
నిరంతరం స్తోత్రార్హుడా స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
మహోన్నతుడా. అందరం స్తోత్రం చెప్పండి.
ఓ తండ్రి నీకు స్తోత్రం, స్తోత్రం.
మౌనంగా ఎవరు ఉండొద్దు. ఎవరు ఖాళీగా ఉండేవాళ్ళు, బయట ఖాళీగా ఉండేవాళ్ళు కూడా రావాలి అందరూ.
అందరూ స్తోత్రాలు చెప్తాను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
స్తుతి, స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రములయ్యా, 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 స్తోత్రములనైనా అందరూ చెప్పాలి. యేసయ్యా నీకు స్తోత్రం అని చెప్పండి.
యేసయ్యా నీకే స్తోత్రం, యేసయ్యా నీకే స్తోత్రం, యేసయ్యా స్తోత్రం.
యేసయ్యా నీకు స్తోత్రమయ్యా, యేసయ్యా నీకు స్తోత్రమయ్యా, యేసయ్యా నీకు స్తోత్రమయ్యా, యేసయ్యా నీకు స్తోత్రమయ్యా. నిన్ను నమ్మిన వారిని ఎన్నడూ కూడా సిగ్గుపరిచే దేవుడు కాదయ్యా.
పరిశుద్ధుడా స్తోత్రం, మహోన్నతుడా స్తోత్రం, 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 స్తోత్రం.
నీకే స్తోత్రములునైనా. మహిమాన్వితుడా నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాను ప్రభా. ఘనుడైన తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. ఉన్నతుడైన తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నామంటూ హృదయమారా, హృదయమారా, హృదయమారా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
పరిశుద్ధుడా స్తోత్రం, అత్యున్నతుడా, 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 అత్యున్నతుడా స్తోత్రం.
ఘనుడా నీకు వందనాలు, ఘనుడా నీకు వందనాలు, ఘనుడా నీకు వందనాలు. మహిమా స్వరూపుడా నీకు వందనాలయ్యా. మా కొరకు రక్తము చిందించిన వాడా నీకు స్తోత్రాలయ్యా.
పరిశుద్ధుడు, పరిశుద్ధుడా స్తోత్రం.
మా కొరకు శరీరధారిగా మారిన వాడా నీకు స్తోత్రాలయ్యా.
రాజులకు రాజువుగా వచ్చినవాడా స్తోత్రం.
మా కొరకు తగ్గించుకుని వాడా నీకు స్తోత్రములయ్యా. నా కొరకు దాసునిగా మారిన వాడా స్తోత్రమయ్యా.
పూజార్హుడా స్తోత్రం, పూజనీయుడా స్తోత్రం, పూజింపదగిన వాడా స్తోత్రం, పూజార్హుడా స్తుతి స్తోత్రం.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
Glorious God,
పాపాల ఊబిలో పడియున్న నన్ను నీ ప్రేమతో నన్ను లేపావయ్యా.
glory Father, thank you Lord. Hallelujah, hallelujah. యేసయ్యా స్తోత్రాలు.
పాపాల ఊబిలో పడియున్న నన్ను నీ ప్రేమతో నన్ను లేపావయ్యా.
ఊబిలో పడి ఉన్న నన్ను నీ ప్రేమతో
ఈ ఆశ్చర్య కార్యములు ఎన్నో చేసి నీ సాక్షిగా నన్ను నిలిపావయ్యా.
ఆశ్చర్య కార్యములు ఎన్నో చేసి నీ సాక్షిగా నన్ను నిలిపావయ్యా. ఆశ్చర్య కార్యములు ఎన్నో చేసి నీ సాక్షిగా నన్ను నిలిపావయ్యా.
ఆశ్చర్య కార్యములు ఎన్నో చేసి నీ సాక్షిగా నన్ను నిలిపావయ్యా. యేసయ్యా చెప్దామా?
యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. హృదయమారా యేసయ్యా,
ఆమేన్.
యేసయ్యా, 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 సదాకాలము నీతో నేను జీవించెదను యేసయ్యా, సదాకాలము నీతో నేను జీవించెదను యేసయ్యా, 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 సదాకాలము నీతో నేను జీవించెదను యేసయ్యా, సదాకాలము నీతో నేను జీవించెదను యేసయ్యా.
యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా,
బిగ్గరగా చప్పట్లు కొడుతూ పరిశుద్ధుడైన నామాన్ని ఘనపరుచుకుందాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యా, పాపాల ఊబిలో నుంచి లేవనెత్తిన వాడా, మాకు తోడై ఉన్నవాడా, ఆశ్చర్య కార్యములు జరిగించిన వాడా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా.
నామముధారి రక్షకుడా స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా.
స్తోత్రం,
మహిమా స్వరూపుడా, ఉన్నతుడైన తండ్రి, అత్యున్నతుడా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నీ కృపను బట్టి, నీ కనికరమును బట్టి, నీ దయా వాత్సల్యతను బట్టి నీకు వందనాలు.
Thank you Lord.
ఇంతవరకు ప్రభువా నీ పరిశుద్ధ నామాన్ని ఘనపరిచి ఆరాధించడానికి, నీ ఉన్నత నామాన్ని హెచ్చించడానికి నీవు ఇచ్చిన అవకాశాన్ని బట్టి వందనాలు. ఈ యొక్క పరిశుద్ధ దినాన, ఈ క్రిస్మస్ పర్వదినాన నీ నామాన్ని ఘనపరచడానికి, నీ సన్నిధిలో సంతోషించడానికి వచ్చిన ప్రతి ఒక్కరిని నీవు తాకుతున్నందుకు స్తోత్రం. ప్రతి ఒక్కరి హృదయాన్ని నువ్వు వెలిగించబోతున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ప్రతి ఒక్కరిని నీవు అద్భుతమైన విడుదల ఇవ్వబోతున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను.
హల్లెలూయా.
బలపరచండి, ఆత్మతో నింపి అభిషేకించమని, నీ మహిమ గల రెక్కలలో భద్రపరచమని నజరేయుడైన యేసయ్య ఉన్నత శ్రేష్ఠ నామములో అడిగి వేడుకొని ప్రార్థించి స్తుతించి ఘనపరిచి ఆరాధించి పొందుతున్నాం తండ్రి.
ఆమేన్.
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 అందరం కూర్చుందాం, చక్కగా క్రమంగా కూర్చోండి, ఎదరికి సర్దుకొని కూర్చోండి.
Praise the Lord.
ఎందుకంటే మళ్ళీ వెనకాల వచ్చేవాళ్ళు కొద్దిగా ఇరుకిరుకు కూర్చున్న కానీ.
హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ ఘనత ప్రభావాలు కలుగునుగాక. మరి కొద్ది నిమిషాలు దేవుని యొక్క మాటలు వినడానికి మన యొక్క హృదయాలను సిద్ధపరచుకుందాం. దయచేసి ఎవరూ కూడా అల్లరి చేయకుండా, ఇక బయట ఉన్న వాళ్ళు కూడా ఆ పనులు ముగించుకొని దేవుని మందిరంలోనికి రావాలని ప్రేమతో మీకు మనవి చేస్తూ ఉన్నాను. దయచేసి దేవుని యొక్క మాటల్లో మనం వినడానికి మన హృదయాన్ని సిద్ధపరచుకుందాం. ఈ సమయాన్ని దేవుని దాసులకు అప్పగిస్తూ ఉన్నాను.
హల్లెలూయా. కొంచెం హుషారుగా, పండగ ఆనందం, ఇది పండుగ ఉత్సాహమే. ఏది కొంచెం సంతోషంగా చెప్పండి హల్లెలూయా. నవ్వుకుంటా చెప్పండి. అందరికీ చెప్పుకుందామా హ్యాపీ క్రిస్మస్ అని? పక్కన వాళ్ళకి చెప్పండి, చిన్నపిల్లలని చెప్పు, happy Christmas, happy Christmas, merry చెప్పుకుంటూ చెప్పుకున్నారు కానీ మరి లేనిపోయిన గొడవలు. రైట్. ఒరే నువ్వు పక్కలో చెప్పరు, అక్కడ రాక రావద్దు కానీ. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు ఓ చోటకి వెళ్ళి వాక్యం చెప్పి మళ్ళీ బూరగూడెం చర్చిలోకి వెళ్ళాలి. ఈ విధంగా ఉంది కాబట్టి నేను కొద్ది నిమిషాలే చెప్పి వెళ్తానే. పరిశుద్ధ గ్రంథములోని లూకా సువార్త 2వ అధ్యాయము. లూకా సువార్త, అల్లరి చేయకండి తల్లి. లూకా సువార్త 2వ అధ్యాయము 8వ వచనం నుండి ఉన్నటువంటి వాక్యము 14వ వచనం వరకు ఉన్న వాక్యాన్ని చదువుకుందాం. అందరం కలిసి చదువుదామే, అందరం కలిసి చదువుకుందాం. తీయండి బైబిలు. బైబిల్ చదవటం మోస్తుంది. హల్లెలూయా. ఓ భక్తుడు అన్నాడు, ఎవరైతే బైబిల్ని మోస్తారో, చేతిలో మోస్తూ హృదయంలోనికి వాక్యాన్ని తెచ్చుకుంటే, అనండి ఈ మాట, బైబిల్ చేతిలో పట్టుకొని ఈ వాక్యం హృదయంలోనికి తెచ్చుకొని మోసుకుంటూ జీవితాన్ని కొనసాగిస్తే ఈ వాక్యం నిన్ను మోస్తుంది, ఈ వాక్యం నన్ను మోస్తుంది. కాబట్టి వాక్యాన్ని మోయటం నేర్చుకుందాం. హల్లెలూయా.
ఈ బైబిల్ని సింపేసిన వాళ్ళు కూడా, యేసయ్య అంటే ఇష్టం లేక బైబిల్ని సింపేసిన వాళ్ళు కూడా చివరికి బైబిల్ దేవుడే నిజమైన దేవుడని నమ్మి బైబిల్ని మోసి వారి జీవితాలు ముగించినా వాళ్ళు ఇప్పుడు కూడా దేవుడు వారిని మోస్తూనే ఉన్నారు. చనిపోయిన తర్వాత వారి జీవితాలు, వారి పేర్లు ఇక్కడే ఉన్నాయి. భక్త సింగ్, సాధు సుందర్ సింగ్ మన దేశస్తులు వీళ్ళు, బైబిల్ని సింపేసిన వాళ్ళు. కిరసనాల్లో కాల్చేసినోడు ఒక ఆయన, సాధు సుందర్ సింగ్ బైబిల్ని కాల్చేసినోడు, భక్త సింగ్ బైబిల్ని సింపేసినోడు. వీళ్ళిద్దరిని కూడా దేవుడు దర్శించాడు. అంత ద్వేషం యేసుప్రభు అంటే. కానీ సత్యాన్ని గురించి ఆలోచించే వారికి సత్యమై ఉన్న దేవుడు దొరుకుతాడు. కాబట్టి వారికి దొరికాడు. దేవుడు దొరికాక ఏం చేశారు తెలుసా వాళ్ళు? వాళ్ళకున్న బంగారపు కోటలు, బంగారపు కోట్లు, డబ్బు, బంగారపు వ్యాపారం, అంటే వాళ్ళ ఇంట్లోనే బంగారు బిస్కెట్లు ఉంటాయి. అంత గొప్ప కోటేశ్వర్లు పంజాబీలు. అన్నిటినీ వదిలేసి ఈ రాళ్ళతో నాకు సమానమని కుటుంబానికి దూరమై దేవునికి దగ్గరై దేవుణ్ణి వాక్యాన్ని మోసాడు. తర్వాత దేవుని వాక్యం ఇప్పటికి కూడా సాధు సుందర్ సింగ్ అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు భారతదేశంలో. హల్లెలూయా. చిన్న యేసయ్య అని ఆయన్ని పిలిచేవాళ్ళు. ఎవరిని? సాధు సుందర్ సింగ్ గారిని. అంతటి గొప్ప సాక్ష్యాన్ని చెప్పులు జీవితకాలంలో ఎప్పుడూ వేసుకోలేదంట. హిమాలయ పర్వతాలు కూడా వెళ్ళేవాడు నడుచుకుంటూనే. హిమాలయ పర్వతాలు దాటి టిబెట్ దేశంలో కూడా వెళ్ళాడు. అదైనా అంతటి గొప్ప. అలాగే భక్త సింగ్ గారు. ఇలా చెప్తూ పోతే ఎన్నో విషయాలు చెప్పచ్చు. అయితే నేను మీకు చెప్పాలనుకున్న విషయాన్ని బైబిల్ గ్రంథంలోని కొన్ని విషయాలు. ఈ బైబిల్ గ్రంథం కోసం అంతమంది ఇంకా ఎన్నో విషయాలు ఉన్నాయి, నేను ఇక చెప్పను. ఈ బైబిల్లో వాక్యాన్ని మీకు చెప్పుచ్చాను. అందుకని మీరు బైబిల్ వాక్యాన్ని తీశారా? పరిశుద్ధ గ్రంథంలో లూకాసువార్త 2వ అధ్యాయం ఎక్కడి నుంచి అన్నాను నేను? 8వ వచనం నుండి 14వ వచనం వరకు. కొంచెం ఇంకా ఎదరెదరికి మీ పక్క కానీ మీ ఎదర కానీ కొంచెం కూడా ఖాళీ లేకుండా, చీమ కూడా దూరటానికి ఖాళీ లేకుండా సర్దుకోండి. చీమను కూడా రానియొద్దు. చీమ వచ్చిందనుకో ఎదరాళ్ళనో నిన్నో కొడుతుంది. ఒకవేళ ఎదరాళ్ళు కుట్టిందనుకో నువ్వు గిచ్చేవాళ్ళు లాగి పెట్టి కొడతారు. అందుకని చీమను కూడా రానియకుండా, ఓకేనా? మేము ఆడవాళ్ళకి చెప్తున్నాను అనుకుని మా వాళ్ళు ఏం అవును ఎదర చదువుకోండి. ఒకవేళ వీళ్ళకి ఇబ్బంది అయితే వీళ్ళు కొంచెం ఎక్కువ మంది వచ్చారనుకో ఇటు రావాలిగా. సో ప్లీజ్ కమ్ ఫార్వర్డ్, ఇటు తిరిగి కూర్చున్నాను ప్లీజ్, ఇటు తిరిగి కూర్చో. మీరు ఎంత ముందు ఉంటారో మీకు అంత ముచ్చటగా పడితే దెబ్బలు. అల్లరి చేస్తే, లేకపోతే మీ అంత మంచోళ్ళు ఎవరు లేరు. అల్లరి చేస్తే ముచ్చటగా దెబ్బలు పడితే, అల్లరి చేయకపోతే మీ అంత మంచోళ్ళే ఎవరు లేరు. హల్లెలూయా. రైట్.
Praise the lord, hallelujah. సరే, యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం. మరి మా వందనాలు రా, బాగున్నావా? చాలా కాలం అవుతుంది చూడక, అందుకని మీ అందరికీ యేసుక్రీస్తు నామంలో క్రిస్మస్ శుభాకాంక్షలు. క్రిస్మస్ శుభాకాంక్షలు. మీరేమనాలి? సేమ్ టు అని ఇంగ్లీష్ మాట, తెలుగులో ఏమనాలి? మీకు కూడా అలాగే శుభాకాంక్షలు అనాలి తెలుగులో, అంతే. సేమ్ టు అంటే బాగా అందరికి అర్థం కావట్లా. తెలుగు ఇంగ్లీష్లో చెప్పినప్పుడు సేమ్ టు you అనండి. Happy Christmas. Right, thank you. చదువుకుందాం, బైబిల్ చదువుకుందాం. 8వ వచనం నుండి లూకా సువార్త 14వ వచనం వరకు చదువుకుందాం. పెద్దగా చదవండి, మీ నోరు ఎంత లెగిస్తే అంత చదవండి. ఆ దేశములో కొందరు గొర్రెల కాపర్లు పొలములో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత